Hi friends, welcome to the B R farms. చాలా రోజులైంది ఫ్రెండ్స్ మనం లాంగ్ వీడియో చేయక. ఈరోజైతే మీ ముందుకు కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. మిలో ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా నెంబర్కి సంప్రదించండి. మీకు ఒక చిన్న సలహాలు ఏమన్నా ఇద్దాం. కానీ కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళు అనుకునే వాళ్ళకి, టూ మంత్స్ సిక్స్ కావాలనుకునే వాళ్ళకి నాకు నెంబర్కి కాల్ చేయొచ్చు. మన దగ్గర అయితే పిల్లలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక అరవై డెబ్బై పిల్లల దాకా అవైలబిలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు ఒక మంచి సలహా అనేది ఇస్తాను. ఫామ్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఈ రోజైతే ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, డైలీ మనం కోడి పిల్లని ఈవినింగ్ పూట ఎలా వేస్తామనేది చూపించడానికే ఈ వీడియో అయితే నేను ఈరోజు చేస్తున్నా. కొంచెం లెంత్గా ఉంటుంది, బట్ చూడండి మనం ఏ కోడిని ఎలా వేస్తాం. ఇందాక ఫస్ట్ వేసిన కోడి వచ్చేసి చూశారు కదా ఎలా వేసాం ఏంటనేది. అది లాస్ట్ అంటే ఈ మధ్య పిల్లలు చేసింది, ఇదేమో ఈ మొన్న మొన్న చేసింది. ఇవి మొత్తం తొమ్మిది చేసింది, కానీ ఒక ఐదు పిల్లలు అయితే చనిపోవడం జరిగింది. దీని దగ్గర ప్రజెంట్ నాలుగే ఉన్నాయి. కరెక్ట్గా ఇది నేను ఈ వీడియో షూట్ చేసే టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్, అంటే ఈవినింగు ఐదు నలభై ఐదు నిమిషాలకి నేనైతే ఈ వీడియో చేస్తున్నా. చూడండి, ఎండ కూడా కొడుతుంది, అయినా కూడా ఈ కోడి పిల్లలు ఈ టైంలో ఎందుకు వేస్తున్నా అంటే, ఎర్లీ మార్నింగ్ కొంచెం లేటుగా వదిలిపెట్టుకొని ఈవినింగ్ కొంచెం తొందరగా వేసుకోవాలి పిల్లల్ని. ఎందుకంటే దోమలు కుట్టకుండా ఉంటాయి. చాలామంది తప్పు చేసేది ఎక్కడంటే, దో కప్పెడతారు కానీ దోమ కుడుతుంది. వాటి వల్ల ఏంటంటే తల్లి పోస్తుంది, అంటే ఆటలమ్మ అంటారు కదా, కోల్ఫాక్స్. మెయిన్ they దోమలు కుట్టడం వల్లనే రోగాలు అనేది వస్తూ ఉంటుంది. నేను చూడండి ఇక్కడ ఎట్లా కప్పెడుతున్నాను, ప్రతిదీ ఒకటి కప్పెడతా, ఇంకోటి తట్ట అక్కడ పెట్టి ఫీడ్ తీసుకొచ్చి దాని కింద వేస్తా. ఇది ఫీడ్ ఉంది కదా, ఇవి ఇందులో ఏముంటాయంటే వడ్లు, సజ్జలు, మొక్కజొన్న కొంచెం లైట్గా ఒక టెన్ పర్సెంట్ మాత్రమే దంచేస్తాను. దంచిన తర్వాత దాని కింద వేసిన తర్వాత ఒక్కొక్క కోడిని తోలుకొని వస్తాను. తోలుకొని వచ్చి కప్పెడతాను. చూశారు కదా ఇప్పుడు వీడియోలో మీకు ఎలా కప్పెడుతున్నా ఏంటనేది మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఇలా కప్పెడతాను. ఈ కోడి వచ్చేసి దీని దగ్గర ఇది ఫైవ్ చేసింది, రెండు పిల్లలు లేవు, చనిపోయాయి. ఇక మీకు తెలియదు ఏముంది, మోటాలిటీ అనేది సామాన్యంగా జరుగుతూనే ఉంటుంది. నాకు పిల్లలు ఎలా చనిపోతున్నాయి అంటే కోళ్ళు పొడుచుకోవడం వల్ల చనిపోతుంది. దానివల్లనే మనకి మోటాలిటీ అనేది వస్తుంది, డిసీజులు వచ్చి కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు అరవై డెబ్బై పిల్లలు అని చెప్పా కదా, అన్ని పిల్లలు కోళ్ళు ఉండేసరికి చిన్న పిల్లలు వాడు ముందుకు పోతే అవి పొడి చేసి చంపేస్తున్నాయి. అందుకనే ప్రజెంట్ అయితే మనం ఒక్క రెండు ఒక పెట్టతోనే అయితే గుడ్లు తీపిస్తున్నాం, సపరేట్గా పుంజు దగ్గర వేసి. మిగతా వాటిని అనేది గుడ్లు పెట్టినా కూడా అవి అయితే మనం ఉడకబెట్టుకొని తినేస్తున్నాము. మనకు నచ్చిన పెట్ట ఒక్క దగ్గర మాత్రమే పుంజు దగ్గర వేసి గుడ్లు అనేది తీపిస్తున్నాము. ఎందుకంటే ఉన్న పిల్లలు అయిపోయిన తర్వాతనే మళ్ళీ బ్రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దామనేసి ప్రజెంట్ అయితే బ్రీడింగ్ తీపించట్లేదు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, నెమలి పెట్ట. ఇవి వచ్చేసి నాకు తెలిసి ట్వంటీ డేస్ ఉంటాయి పిల్లలు. ఆరు పిల్లలు చేసింది, ఒకటి చనిపోయింది. ప్రజెంట్ ఐదు పిల్లలు ఉన్నాయి దీని దగ్గర. ఐదు పిల్లలు కూడా చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి చూడండి. ఎంత తొందరగా అంటే పది పదిహేను రోజులు లోపల ఉంచి పెంచితే కొంచెం గ్రోతింగ్ అనేది తగ్గుతుంది. బయటకు వచ్చిన తర్వాత ఒక ఐదు రోజులు మూడు రోజులు ఉంచిన తర్వాత బయటకు వదిలిపెడితే బయట తిరిగి ఆ పురుగు ఈ పురుగు తిని మనం ఇచ్చే ఫీడ్ తింటూ కొంచెం ఆరోగ్యంగాను హెల్తీగాను గ్రోతింగ్ అనేది స్పీడ్గా ఉంటుంది. ఆ సైజులు కూడా కొంచెం మంచిగా వస్తున్నాయి. ఇది ఒకటి నేనైతే అబ్జర్వ్ చేశాను. అంతకుముందు మనమైతే లోపటే ఉంచి గోబులలో ఉంచి ఒక పది పదిహేను రోజులు ఇరవై రోజులు ఉంచేవాళ్ళం. ఎర్లీ మార్నింగ్ ఒక గంట, సాయంత్రం పూట ఒక గంట ఉంచేవాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక నాలుగు నుంచి ఐదు రోజుల మధ్యలో లోపటే ఉంచేసి బయటకు వదిలిపెట్టి మనం చూసుకుంటూ ఉంటాము. దగ్గరే ఉంటాం కదా ఫామ్లోనే, చూసుకుంటూ ఉంటాము. ఇలా చేయడం వల్ల పిల్లల గ్రోత్ అనేది మంచిగా వస్తుంది. ఇది వచ్చి ఐదు పిల్లలు చేసింది, నాలుగు పిల్లలు ఉన్నాయి. ఒకటి నా కాలు కిందే పడి చనిపోవడం జరిగింది, మహిళా పిల్ల. దీనైతే ఈ పెట్టకున్న పిల్లలు అయితే మనం ఎక్స్పెరిమెంట్ చేసాము. నాటుకోడికను మన బ్రీడర్కి తీపిచ్చి చేపించడం జరిగింది. అందులో మూడు క్వాలిటీలు వచ్చాయి. ఒకటేమో నాటు పిల్ల లెక్క వచ్చింది, అందులో ఒక రెండు పుంజులు రెండు పెట్టెలు. చూద్దాం పెద్ద అయ్యాక ఎలా వస్తాయి అనేది. అది జస్ట్ ఒక ట్రైల్ మాత్రమే వేసాము. చిన్నపిల్లలు వస్తాయి. ఇవైతే సేల్కి పెట్టడం, ఎందుకంటే కస్టమర్కి మనం ఇవ్వము. కొంచెం సైజులు తక్కువ వస్తాయి కాబట్టి మన దగ్గరే పెట్టుకుంటాము. మిగతా అనేది సేల్ చేస్తూ ఉంటాము. మీరే చూసినా కూడా అవి పెద్ద పిల్లలే అనుకుంటారు, నాటు పిల్లలు అయితే అసలు అనుకోరు. చూసి పిల్లలు అయితే మంచిగా వచ్చాయి. ప్రతి కోడి కూడా మనం ఈవినింగ్ టైంలో ఇలా వేస్తాము. మూడు నెలలు రెండు నెలలు దా రెండు నెలల దాట పిల్లలు మాత్రం వేరే దాంట్లో వేస్తాము, అది కూడా చూపిస్తాను. రెండున్నర నెలల లోపు ఉన్న పిల్లలు మాత్రం ప్రతిదాన్ని కూడా ఇలా మనం తట్ట కింద తీసుకెళ్ళి కప్పెడతాము. చూస్తున్నారు కదా, ప్రతి దాన్ని కూడా ఇలానే కప్పెడతాం. మొత్తం వచ్చేసి ఒక ఎనిమిది ఎనిమిదో తొమ్మిదో ఉన్నాయి. అన్నిటిని మనం ఇలానే కప్పెడదాం. ఇలా మనం కప్పెట్టడానికి టైం వచ్చేసి ఇరవై నిమిషాల దాకా పట్టిద్ది. ఫైవ్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ చేస్తే six six fif six ten six fifteen కల్లా మనం అయితే చేస్తాము. ఇది వచ్చేసి రసంగి పెట్ట. దీని దగ్గర అయితే మొత్తం ట్వెల్వ్ చేసింది. ఇప్పుడు టూ మంత్స్ పిల్లలు ఇవి. ప్రజెంట్ నైన్ ఉన్నాయి దీని దగ్గర, మూడు అయితే లేవు, చనిపోయాయి. ఇలానే పెద్ద పిల్లలు పొడుచుకోవటం, పెద్ద కోళ్ళు వీటిని పొడవటం, చిన్న పిల్లలను పొడవటం. సారీ ఫ్రెండ్స్, దీని దగ్గర మొత్తం ఇది రసంగి, రెండో రసంగి అనమాట. పంతొమ్మిది పిల్లలు చేసింది, రెండు పిల్లలు పోయినాయి, పదిహేడు పిల్లలు ఉన్నాయి దీని దగ్గర. టూ మంత్స్ ఉంటాయి వీటికి కూడా. పదిహేడు పిల్లలు ఉన్నాయి దీని దగ్గర. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ పిల్లలు, చూడాలి. దాదాపుగా అయితే సేల్ చేద్దాం అనుకుంటున్నాం. సేల్ కాకపోయినాయి అనుకోండి మనకైతే ఇబ్బంది ఏం లేదు. ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉంచుకొని అమ్ముకున్నా కూడా మనకైతే ఇబ్బంది ఏమి ఉండదు. రూపాయికి రూపాయి వస్తుంది కానీ తగ్గదు. ఇంకోటి ఏంటంటే మనం అయితే బ్రీడింగ్ యూనిట్ పెంచుకుందామని కూడా అనుకున్నాం కదా, పెంచుకోవడానికి కూడా బాగుంటుంది. లేదు అనుకుంటే కొత్తగా ఎవరైనా ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకి మాత్రం ట్రై చేయండి, వచ్చి ఫామ్ చూడండి, బ్రీడర్స్ పెట్టాలు ఎలా ఉన్నాయో చూసిన తర్వాత తీసుకోండి. మంచి టూ మంత్స్ దాటిన పిల్లలే ఉన్నాయి అన్నీ కూడా, యాభై నుంచి అరవై పిల్లలు దాకా ఉన్నాయి. పిల్లలు చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. టూ మంత్స్ ఎబోనే, తక్కువ అయితే లేవు ఫ్రెండ్స్. పెద్ద పిల్లలు నేను చెప్పేది, చిన్న పిల్లల గురించి కాదు. పెద్ద పిల్లలు అరవై నుంచి డెబ్బై మధ్యలో ఉన్నాయి. మీరు వచ్చి చూసుకోవచ్చు పిల్లల క్వాలిటీ ఎలా ఉన్నది అనేది. మన అడ్రస్ వచ్చేసి Telangana Khammam, Khammam district, Khammam local, just Khammam local ఉంటుంది మంది. వచ్చి చూసుకోవచ్చు బ్రదర్. నా నెంబర్కి ఎప్పుడైనా కాల్ చేసి ఇబ్బంది ఏం లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడైనా ఫోన్ చేయండి, నేను కాల్ అయితే లిఫ్ట్ చేస్తాను. కాల్ లిఫ్ట్ చేయకపోయినా మెసేజ్ ఏం చేయొచ్చు, మీకు ఇబ్బంది అయితే మెసేజ్ చేసినా రిప్లై ఇస్తాను. వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి, ప్రతిదీ ప్రతిదీ కూడా ఇలానే ప్రతిరోజు కూడా జరిగేది ఇదే. మనం ఎంత జాగ్రత్తగా పిల్లల్ని చూసుకుంటే అంత జాగ్రత్తగా పిల్లలు అనేది మంచిగా ఇంప్రూవ్మెంట్ అనేది గోరు గ్రోతింగ్ అనేది ఉంటా ఉంటుంది. చూడారు కదా మీరు. ఇంకా మీ దగ్గరుండి వీడియో చేస్తే ఇంకా మీకు పిల్లల క్వాలిటీ అనేది ఇంకా బాగా అర్థమవుతుంది. బట్ నేనేంటంటే రోజు ఎలా వేస్తున్నాను కోడి పిల్లల్ని, ఎలా కప్పెడుతున్నాను అనేది చూపించడానికి వీడియో చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఇందాక చెప్పాక రసంగి, దీని దగ్గరే నైన్ ఉన్నాయి, ట్వెల్వ్ చేసింది, మూడు పోయాయి, ప్రజెంట్ నైన్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇవి కూడా అంతే, టూ మంత్స్ ఎబోనే, అన్నీ టూ మంత్స్ ఎబోనే ఉన్నాయి పిల్లలు మాత్రం, పెద్ద పిల్లలు. ప్రతిదీ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అక్కడ అది కూడా కనపడేది కూడా దాని దగ్గర పన్నెండు ఉంటాయి, పదిహేను చేసింది, ఆ మూడు పోయాయి, పన్నెండు ఉన్నాయి. వాటికి దాదాపుగా డెబ్బై రోజులు అలా ఉంటాయి. ఇగో ఇప్పుడు కనపడే ఆ రసంగికి డేగ డేగ పెట్టది దాని దగ్గర కూడా, అది కూడా చాలా అంటే చాలా నా రవి రవివర్మ దగ్గర తెచ్చిన పెట్ట అది, హైదరాబాదు ఎంఎన్ ఫామ్లో తెచ్చింది అది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మీరు చేసుకోండి. మెయిన్ ఏంటంటే దోమలు కుట్టకుండా చూసుకోవాలి, పిల్లకి దోమ కుట్టకుండా చూసుకోండి. మీరు లసోటా ఇచ్చినా ఇవ్వకపోయినా యాంటీబయాటిక్ పౌడర్స్ ఇచ్చుకోండి. మీరు వ్యాక్సిన్లు వేసుకోకపోయినా కూడా నాకు తెలిసి ఇబ్బంది ఉండదు. నేను గత టూ ఇయర్స్ నుంచి చూస్తున్నా కదా, పిల్లలు వ్యాక్సిన్ వేసినప్పుడు కన్నా ఇట్లా వల వేసుకొని, అంటే దోమతెర పైన కప్పుకొని ఉంటే మాత్రం చాలా వరకు మోటాలిటీ అనేది చాలా వరకు తగ్గింది. మోటాలిటీ మెయిన్ ఏంటంటే మెయిన్ దోమ కుట్టడానికి, దోమ కుట్టడం వల్లనే ఆటలమ్మ వచ్చేసి తల్లిపోయి చచ్చిపోతాయి. అది మెయిన్ కారణం. ఎవరి ఫామ్లో అయినా చూడండి, అదే మెయిన్ రీజను. ఇంకా సెకండ్ రీజన్స్ అంటే గురకలు రావటం, అంటే నీళ్ళు ఎక్కువగా తడి ఉండటం, లేదంటే తొందరగా వదిలిపెట్టడం, పొద్దున్నే చలికి వదిలిపెట్టడం, వీటి వల్ల మీకు మోటాలిటీ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. మీరు వ్యాక్సిన్ ఇచ్చుకున్నా ఇవ్వకపోయినా దోమలు కుట్టకుండా antic powder, liver tonic, Lexin powder, multivitamins ఏమన్నా దొరికితే అవి కూడా వేసుకోండి, ఇబ్బంది అయితే ఉండదు. కొంచెం పిల్లలు ఏమన్నా డల్లుగా ఉన్నాయని మీకు ఎప్పుడైనా అనిపిస్తే నిరోబిన్ టాబ్లెట్ మామూలుగా హ్యూమన్స్ వాడే దాంట్లో అందులో దొరికిద్ది. అది ఏంటంటే న్యూరోబిన్ టాబ్లెట్ రెడ్ కలర్లో ఉంటుంది. అది వాడుకున్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. అది పౌడర్ చేసి లెగ్జిన్ పౌడర్ రెండు కలిపి వాటర్లో ఇచ్చుకుంటే చుట్టుపక్కల ఉన్న వాటర్ అంతా పడేసి మీరైతే ఏవైతే కలుపుకున్నారో లెగ్జిన్ పౌడరు, న్యూరోబిన్ టాబ్లెట్ ఈ రెండు కలిపినవి అక్కడక్కడ పెట్టండి, పిల్లలు తాగేటట్టు చూసుకోండి. ఇలా కనుక డే బై డే ఇచ్చుకున్నారనుకోండి పిల్లలు అనేది చాలా యాక్టివ్గా ఉంటాయి, మోటాలిటీ తగ్గిద్ది. మనం ఎటు కూడి మోటాలిటీ తగ్గించుకోవాలి, పిల్లల్ని ఎలా కాపాడుకోవాలనేది ఇది చూసుకోండి, సరిపోతుంది ప్రతిదీ కూడా. ఇంకొకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మిలో ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళు చాలా అంటే చాలా రీజనబుల్లో నేను ఇస్తాను. Two and half two months chicks ఇస్తాను. మొత్తం అరవై నుంచి డెబ్బై పిల్లలు ఉన్నాయి. రాండి చూడండి, లేదంటే పర్సనల్గా వీడియో చాట్లో రండి, లేదంటే వీడియో కాల్ ఏం చేయండి, మేము చూపిస్తాను. మన దగ్గర మనమైతే ఫామ్ దగ్గరే ఉంటాము, మన ఫామ్ వచ్చేసి మన ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. పిల్లలు చూపించి తీసుకోండి. లేదు అంటే మన ఫామ్కి వచ్చి చూసుకున్న ఇబ్బంది అయితే ఏం లేదు. మొత్తం మన రసంగి బ్రీడర్కి వచ్చిన పిల్లలే, చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మనం అయితే ఒక హండ్రెడ్ చిక్స్ దాకా అమ్మేసాము. ఒక తొమ్మిది పిల్లలు మాత్రమే మనం ఉంచుకున్నాము. ఆ పిల్లలు కూడా మంచిగా ఉన్నాయి. అందులో ఐదు పుంజులు, ఒక నాలుగు పెట్టలు అయితే వచ్చాయి. ఇప్పుడు చూడండి మీరు, ఇందులో అయితే ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం లక్కీగా తీసుకొని పెంచుకుంటే ఇబ్బంది లేకుండా నెక్స్ట్ ఇయర్ మంచి పట్టాలు వస్తాయి. పందానికి వస్తాయని చెప్పలేము కానీ మంచి పట్టాలు అయితే చేతికి వస్తాయి. ఇప్పుడు అన్నీ టూ మంత్స్ కదా, అప్పుడు సంక్రాంతికి అయితే రావు. బట్ కాకపోతే పెంచుకోవాలనుకునే మాత్రం తక్కువలో తీసుకొని ఈ వయసు పిల్లలు తీసుకుంటే మాత్రం మీకు మోటాలిటీ అనేది చాలా వరకు తగ్గుతుంది. వన్ డే చిక్స్ తీసుకుంటే మీకు వాటికి బ్రూడింగ్ సెటప్ అరేంజ్ చేయాలి, వాటి వల్ల ఇబ్బందులు వచ్చేసి మోటాలిటీ వచ్చేసి మీకు లాస్ అనేది వస్తుంది. ఇలా కోడి పిల్లలు వేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతుంది కదా వాళ్ళ దోమతెర. ఇది మనం కల్లూరులో తీసుకొచ్చాము, పన్నెండు వందలు అయింది. టెన్ ఇంటూ ట్వంటీ పన్నెండు వందలు అయింది మనం తీసుకొచ్చాము. ఇలా ప్రతిరోజు మనం కప్పిన తర్వాత అన్నిటికీ దోమ కుట్టకుండా మనం అయితే కప్పేస్తూ ఉంటాము తట్టల మీద. వీటి వల్ల ఏంటంటే పిల్ల దోమలు కుట్టకుండా ఉంటే పిల్ల యాక్టివ్గా ఉంటుంది, మనకి ఎటువంటి డిసీజులు కూడా రావు. ఇంకోటి ఏంటంటే మనం కింద గ్రీన్ మ్యాట్ వేసాం చూసారా, ఆ గ్రీన్ మ్యాట్ కూడా ప్రతిరోజు మనం అనేది తీసుకెళ్ళి బయట వీటి రెట్టలు అనేది ఒక వేరే సపరేట్గా పారేస్తాము. మళ్ళీ అవి అవి గ్రీన్ మ్యాట్ని వేసి ఎండలో వేస్తాము. ఎందుకంటే ఎండకి ఎండితే దాని మీద ఏదైనా తడున్నా కూడా ఎండిపోతుంది. తీసుకొచ్చేటప్పుడు మొత్తం దులిపి తీసుకొస్తాము. దీనివల్ల డిసీజులు అనేవి రావు, బ్యాక్టీరియా ఫామ్ కాదు. మెయిన్ ఏంటంటే కింద పెట్టలు వేస్తే బ్యాక్టీరియా ఫామ్ అవుద్ది. మనం అప్పుడప్పుడు ఎట్లో కనుక ఫార్ములిన్ అనేది అనేది స్ప్రే చేస్తూనే ఉంటాము. ఇప్పుడు మీకు చూపించా కదా చిన్న డోరు, ఈ చిన్న డోర్లోంచి పెద్ద పిల్ల అన్నీ పోతాయి. మిగతా ఇప్పుడు పిల్లలన్నీ వేసాం కదా, ఇప్పుడు మిగిలిన కోళ్ళు అన్నీ కూడా ఆ చిన్న డోర్ నుంచి వెళ్తాయి. చూడండి, నేను మొత్తం అల్లించుకొస్తాను. అల్లించుకొచ్చి అదే డోర్లోంచి వెళ్ళిపోతాయి, బయట లోపలికి వెళ్ళిపోతాయి. మీకు మనం రెగ్యులర్గా వీడియోలు చూసే వాళ్ళకి మీకు అర్థమవుతుంది. అక్కడ కర్రలు కట్టి ఉన్నాయి కూడా, ఆ కర్రల మీదకి వెళ్ళి పడుకుంటాయి. చూడండి, అన్నిటిని మనం అల్లించుకొచ్చి దాంట్లో దోలేస్తాం. ప్రతిదాన్ని కూడా డోర్ వేసి డోర్ వేసేస్తాం. నైటు ఇక మన కుక్కలు అనేది వదిలిపెట్టేస్తాం, కథం. మళ్ళీ మార్నింగ్ వెళ్తాం. సీసీ కెమెరాలు ఉన్నాయి, మన ఇల్లు దగ్గరే ఉంటుంది. చిన్న సౌండ్ అయినా కుక్కలు అరిస్తే మన ఇల్లు చూస్తాం. మనకి ఎటువంటి దొంగల భయం అనేది ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం నిన్నటి నుంచే, అంటే ఫస్ట్ తారీఖు ఆరో నెల నుంచి మనం పిల్లలు అందులో కప్పట్లేదు. త్రీ మంత్స్ దాటాయి. ఇక వాటి పెద్దవాటితో పాటు లోపలికి తోలుతున్నాము. చూడండి, యాక్చువల్లీ దాని తల్లి గుడ్డు పెట్టాలి, బట్ మనం అంటే బ్రీడింగ్ ఆఫ్ చేసామన్నాం కదా, కేవలం ఒకే ఒక పెట్టతోనే తీపిస్తున్నాం. పుంజు బయట వదిలిపెడితే ఇప్పుడు ఈ పెట్ట కూడా గుడ్డు పెట్టే కనిపిస్తుంది కదా, ఆ డేగ పెట్ట ప్రజెంట్ గుడ్డు పెడుతుంది. అది ఒక్కటాన్ని మనం గుడ్డు పెట్టిస్తున్నాం, దాన్నే క్రాసింగ్ చేపిస్తున్నాం. మిగతా వాటిని అనేది మనమైతే క్రాసింగ్ చేయించట్లేదు, ఎందుకంటే మనకి నచ్చిన పెట్ట దాంతో తీపిద్దాం అనేది తీపిస్తున్నాం. దాని పిల్ల కూడా ఖచ్చితంగా అది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పెంచింది. అది మంచిగా బాడీ గీడి మంచిగా వచ్చింది కాబట్టి దాంతో పిల్లలు తీపిస్తున్నాము. మిగతా వాటితో తీపిచ్చట్లేదు బ్రదరు ప్రజెంట్. ఇక చూసాం మనం ఆపుకునే పిల్లలు ఇక్కడ కనిపించే ఇవే ఫ్రెండ్స్. ఇవి ఫైవ్ మంత్స్ అలా ఉంటాయి. చూడండి, నెమలి, ఇవి ఇక్కడ మైల, ఇవైతే మనం ఆపుకున్నాము. తొమ్మిది పిల్లలు అయితే ప్రజెంట్ ఆపుకున్నాము. మంచిగా ఉన్నాయి గ్రోతింగ్ గీతింగ్ కూడా. ఇందులో ఏం పొదిగిన కోళ్ళు ఏమైనా ఉన్నా కూడా వాటిని పొదగలే కాబట్టి ఆ చిన్న డోర్లో వేసి మనమైతే తలిపేస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.